99TV special డిబేట్కు స్వాగతం. నేను మూల శ్రీనివాస్. ఇక నిన్న ఎంగిలిపూల బతుకమ్మ రోజున తెలంగాణ జాగృతి సంస్థ అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత బతుకమ్మ ఆడారు. ఇది ఎక్కడో మనకు తెలిసిందే. సో తన తండ్రి పుట్టిన ఊరుకు వెళ్ళారు. దాంట్లో బతుకమ్మ ఆడుతున్న క్రమంలో మరి తెలంగాణ ఆడబిడ్డలంతా కూడా పుట్టింటికి వెళ్తారు. ఎంగిలిపూల బతుకమ్మ నుంచి మొదలుకుంటే సద్దుల బతుకమ్మ వరకు కూడా మరి ఆడుకుంటారు సంతోషంగా. అయితే చింతమడకకు వెళ్ళారు గ్రామస్తుల కోరిక మేరకు. సో చింతమడకలో బతుకమ్మ ఆడారు. అదే క్రమంలో ఆమె భావోద్వేగానికి లోనయ్యారు, కన్నీటి పర్యంతరమయ్యారు. ఇదే అంశంలో స్పెషల్ డిబేట్లో మనతో పాల్గొంటున్నారు కేసీఆర్ గారి అన్న కూతురు కల్వకుంట్ల రమ్యారావు గారు ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు. అలాగే డాక్టర్ పివి రెడ్డి గారు బీజేపీ నాయకులు కూడా స్టూడియోలో ఉన్నారు. సో ముందుగా కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు కల్వకుంట్ల రమ్యారావు గారు కవిత బతుకమ్మ ఆడుతూ మరిక తన జన్మభూమి తన కర్మభూమి అని మాట్లాడడాన్ని ఎట్లా చూస్తారు? మరి ఒకసారి చూద్దాం. మేడం చెప్పండి. నమస్తే.
నమస్కారం.
మీ చెల్లెలు కవిత కొత్త పార్టీ పెట్టే ఆలోచనతో ఉన్నట్టు తెలుస్తుంది. బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ అయిన తర్వాత ఎమ్మెల్సీ పదవికి బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేశారు. సో మీరు కూడా గతంలో రాజీనామా చేశారు. సో ఇప్పుడు అక్క చెల్లెళ్ళు ఇద్దరు కూడా మరి ఒకే ఆలోచన చేస్తున్నారా? ఆమె పార్టీ పెట్టబోతుంది, ఏం చెప్తారు?
తను పార్టీ పెడుతుందా పెట్టదా అనేది ఇవి స్పెక్యులేషన్స్ కావచ్చు, పెడితే పెడుతుండొచ్చు. ప్రజాస్వామ్య దేశమైన మన దేశంలో, మనం తెలంగాణ రాష్ట్రంలో ఎవరైనా ఎన్ని పార్టీలైనా పెట్టుకుంటే ఇబ్బంది ఏం లేదు. కానీ ఒక్కటిక్కడ తెలంగాణ ప్రజలందరూ గమనించాల్సిన అవసరం ఏంటి అంటే, అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా, అధికారంలో లేనప్పుడు ఒక రకంగా మాట్లాడడం, వాదాలను ఎత్తుకెత్తుకోవడం అది కరెక్ట్ కాదు. ఇంకా ఇక నిన్న జరిగిన సంఘటన, మా పుట్టూరు చింతమడకకు కవిత వెళ్ళింది. ఒక ఆడబిడ్డ కాబట్టి తప్పేం లేదు, కవిత వెళ్తుంది. కవిత కంటే ముందు నాకాయ ఆహ్వానం వచ్చింది చింతమడక గ్రామాన్ని. నేను అధికార పార్టీలో ఉన్నాను కాబట్టి కొంచెం బిజీ షెడ్యూల్ తోటి నేను కొంచెం మెల్లగా టైం ఇస్తాను అని చెప్పాను. కాకపోతే అక్కడ భావోద్వేగానికి గురి కావడము అని అంటే, నేను కవితను సూటిగా ఒకటే అడుగుతున్నాను. అధికారంలో 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు అమెరికా లండన్లో బతుకమ్మ సెలబ్రేషన్ చేసినాం. అప్పుడు చింతమడక చిన్నగా కనబడ్డదా అని నేను అడుగుతున్నాను. అంటే కష్టం వచ్చిన రోజు చింతమడక కనబడుతుంది, అధికారంలో ఉన్నప్పుడు అమెరికా లండన్లో కనబడ్డాయి.
ఓకే.
నేను ఒకటే, కష్టం వస్తే పుట్టింట్లో చింతమడకలా మాకు ఇల్లు లేదు, కనీసం గుడిసే లేదు.
కష్టం వచ్చినప్పుడే కదా మేడం పుట్టింటికి వెళ్తారు, మరి ఆ కష్టాలని.
ఇప్పుడు కవితకు అమ్మా నాన్న ఉన్నారు, ఫామ్ హౌస్లు ఉన్నారు, ఫామ్ హౌస్ ఉంది.
హ్మ్. హ్మ్.
అంతకుముందు బతుకమ్మ ఎక్కడ ఆడేవాళ్ళు? ప్రగతి భవన్లో ఆడేవారు. ప్రపంచవ్యాప్తంగా చూసేటట్టు మీ శాటిలైట్ ఛానల్స్ అందరినీ వెయిటింగ్లు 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 పెట్టించి ప్రగతి భవన్లో చూపించేవాళ్ళు సెలబ్రేషన్స్.
హ్మ్. అవును. హ్మ్. బతుకమ్మ ఆడారు. హ్మ్.
అప్పుడు నేను ఒకటే అడుగుతున్నాను, ఇక్కడ నుంచి 10 సంవత్సరాలు ఉద్యమ కాలం నుంచి ఉద్యమంలో మధ్యలో వచ్చింది కవిత. ఆ మధ్యలో వచ్చినా కూడా ఆ రోజు నుంచి బతుకమ్మని ఎత్తుకెత్తుకున్న రోజు నుంచి ఇప్పుడు నిన్న చింతమడకల బతుకమ్మను ఎత్తుకునేంత వరకు అధికారిక బతుకమ్మగా పోనీ అధికారిక ప్రోగ్రాంలో చింతమడక ఆడబిడ్డలను ఇన్వాల్వ్ చేయకపోయినా ప్రగతి భవన్లో ఆడినప్పుడు అది ఇల్లు ప్రగతి భవన్, అక్కడ మరి ఏ ఒక్క చింతమడక ఆడబిడ్డ అర్హురాలు కాదా?
అవును. హ్మ్.
ఏ ఒక్క చింతమడక ఆడబిడ్డనన్నా అక్కడ కవితతోటి ఉండి బతుకమ్మ వేసిన దాంట్లో ఉన్నారా? ఎవరు ఉన్నారు? బీరకాయ పీస్ చుట్టాలు ఉన్నారు, మా మేనత్తలు ఉన్నారు, దగ్గర బంధువులు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి చింతమడక ఆడబిడ్డ ఒక్క ఆడబిడ్డ కూడా ఎందుకు లేదు? ఈ రోజే ఆ చింతమడక ఆడబిడ్డలు గుర్తొచ్చిండ్రా?
హ్మ్.
అంటే నీ కష్టం వచ్చిన రోజు చింతమడక ఆడబిడ్డలు ఆదుకోవాలి, చింతమడక గ్రామ ప్రజలు ఆదుకోవాలి.
హ్మ్.
మరి మనం అధికారంలో ఉంటే మాత్రం అమెరికా వాళ్ళు కనబడతారు.
హ్మ్.
ఈ పద్ధతి కరెక్ట్ కాదు అని నేను అంటాను.
అంటే మీకు కూడా చింతమడక పుట్టి.